మనం అనుకున్నంత మాత్రాన అన్నీ జరిగిపోవు. సీత ఏది జరగాలని రాసి పెట్టుంటే అదే జరుగుతుంది అని సుమతి సీతతో చెప్తుంది. లేదత్తమ్మ, మామయ్య పక్కన వ్రతంలో కూర్చోవాల్సింది మీరు, ఆ హక్కు అధికారం మీకే ఉన్నాయి అత్తమ్మ అని సీత చెప్తూ ఉంటే వాటన్నిటినీ మహాలక్ష్మి ఎప్పుడో నా నుంచి తీసేసుకుంది అని చెప్పి సుమతి చెప్తుంది. అవన్నీ తీసుకుందాం అత్తమ్మ, తెలివిగా మీ స్థానంలోకి మీరు రావాలి. మామయ్య భార్య మీరు ఉండగా మామయ్య పక్కన మహాలక్ష్మి అత్తయ్య కూర్చుంటే మీకు ఎంత బాధగా ఉంటుందో నాకు తెలుసు అత్తమ్మ. మహాలక్ష్మి అత్తయ్య అనుకున్నట్టు ఏదీ జరగదు. రేపు వ్రతంలో మామయ్య పక్కన మీరే కూర్చునేలా చేస్తాను అని సీత చెప్తుంది. అది ఎలా కుదురుతుంది సీత అని సుమతి అడుగుతుంది. కుదిరేలా చేస్తాను అని సీత చెప్తూ ఉంటే అది అసాధ్యం సీత, అందుకు మహాలక్ష్మి ఒప్పుకోదు, ఆయన కూడా ఒప్పుకోరు, రామ్ కూడా గొడవ చేస్తాడు అని చెప్పి సుమతి చెప్తుంది. అవన్నీ మీకు అనవసరం అత్తమ్మ, మీకు రేపు వ్రతంలో మామయ్య పక్కన కూర్చోవాలని ఉందా లేదా అని చెప్పి సీత అడుగుతుంది. మీ కోరికను నేను నెరవేరుస్తాను అత్తమ్మ, మీరు ప్రశాంతంగా ఉండండి. రేపు వ్రతంలో మామయ్య పక్కన మీరే కూర్చుని పూజ చేస్తారని సీత చెప్తుంది. అనవసరంగా గొడవ ఎందుకు సీత అని చెప్పి సుమతి అంటుంది. అవేమీ ఉండవు, రేపు మీరు మామయ్యతో కలిసి వ్రతం చేస్తున్నారు, ఉదయమే లేచి ఫ్రెష్ అయ్యి రెడీగా ఉండండి అత్తమ్మ అని సీత చెప్తుంది. ఇప్పటి వరకు సుమతి సీత మాట్లాడుకుంటున్న మాటలను అర్చన చాటుగా ఉండి వింటూ ఉంటుంది. రేపు సీత ఏం చేయబోతుంది, ఈ విషయాన్ని వెంటనే మహాకి చెప్పాలి అని మహాలక్ష్మి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి ఒంటరిగా సంతోషంగా అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. రేపు సుమతి సీత కళ్ళల్లో కన్నీళ్లు చూడబోతున్నాను, వాళ్ళు కుమిలి కుమిలి ఏడుస్తుంటే నేను సంతోషపడబోతున్నాను. ఇక అప్పుడే అర్చన పరిగెత్తుకుంటూ మహా మహా అని మహాలక్ష్మి దగ్గరకు వస్తుంది. మహాలక్ష్మి అర్చనను పట్టుకుని గిరగిరా తిప్పుతూ ఉంటుంది. సూపర్ ఐడియా ఇచ్చావు అర్చన, నేను పూజ గురించి డిన్నర్లో అనౌన్స్ చేశానో లేదో ఆ సీతా సుమతి ఇలా అయిపోయారు, డిన్నర్ కూడా సరిగ్గా చేయకుండా లేచి వెళ్ళిపోయారు అని మహాలక్ష్మి చెప్తుంది. ఆగు మహా, నేను చెప్పేది విను అని చెప్పి అర్చన అంటుంది. వ్రతం పేరుతో వాళ్ళని దెబ్బ కొడుతున్నావు అనుకుంటున్నావు, కానీ రేపు ఆ వ్రతం జరిగేలా లేదు మహా అని అర్చన అంటుంది. ఏం మాట్లాడుతున్నావు అర్చన, రేపు ఆ వ్రతం చేస్తుంది నేను, వ్రతం ఆగే ప్రసక్తే లేదు అని మహాలక్ష్మి అంటుంది. వ్రతం జరుగుతుంది, వ్రతంలో బావగారి పక్కన నీకు బదులుగా సుమతక్క కూర్చుంటుంది అని చెప్పి అర్చన చెప్తుంది. నీకు మతుండే మాట్లాడుతున్నావా అర్చన, నేను చేయబోయే వ్రతంలో జనా పక్కన నేను కూర్చోవాలి, కానీ ఆ సుమతి ఎలా కూర్చుంటుంది అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అదంతా నాకు తెలియదు, సుమతక్క సీత మాట్లాడుకుంటుంటే నేను పరిగెత్తుకుంటూ నీ దగ్గరకు వచ్చాను అని చెప్పి అర్చన చెప్తుంది. ఆ మతిలేని సీత ఏదో వాగటం, నువ్వు దాన్ని పరిగెత్తుకుంటూ వచ్చి నాకు చెప్పడం అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. రథం ఏమైనా షూటింగ్ అనుకుంటున్నావా వాళ్ళిద్దరూ కలిసి చేయటానికి అని మహాలక్ష్మి అంటుంది. కాదు మహా, సీత ఏదో మైండ్ గేమ్ ప్లాన్ చేస్తున్నట్లు అనిపిస్తుంది అర్చన చెప్తుంది. అది ఏం చేసినా జనా పక్కన పూజలో నేనే కూర్చుంటాను, దాని మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అయినా అందరి ముందు జనా పక్కన ఆవిడ తీసుకొచ్చి ఎలా కూర్చోబెడుతుంది? అందుకు జనా ఒప్పుకోడు, రామ్ కూడా ఒప్పుకోడు. అదంతా కుదరదులే అర్చన అని మహాలక్ష్మి చెప్తుంది. ప్రీతి పెళ్లిలో బావగారి పక్కన కూర్చుని కన్యాదానం చేసింది కదా మహా, అలానే చేపిస్తానని సీత అంటుంది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఆ రోజు అంటే ఏదో జరిగిపోయింది, ఇప్పుడు అలా చేయటం కుదరదు. సుమతి కన్నీళ్లు చూసి ఓదార్చడానికి అలా చెప్పి ఉంటుంది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. లేదు మహా, సీత బాగానే కాన్ఫిడెన్స్గా చెప్పింది అని చెప్పి అర్చన చెప్తుంది. దాని మొహం, దానికి అంతకన్నా సీన్ లేదు, రేపు అంతా నేను అనుకున్నట్టే జరుగుతుంది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. వెళ్ళు అర్చన, వెళ్ళి పడుకో, రేపు ఉదయాన్నే పూజ ఉంది అని మహాలక్ష్మి చెప్పడంతో ఇక అర్చన ఆలోచిస్తూ ఉంటుంది. సీత ఏమో అంత కాన్ఫిడెన్స్గా ఉంది, మహాలక్ష్మి చూస్తే ఇలా మాట్లాడుతుంది, రేపు ఉదయం ఏం జరుగుతుందో ఏమిటో అని చెప్పి మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రామ్ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే సీత పాలు తీసుకుని రామ్ రూమ్లోకి వస్తుంది. ఏంటి మామ ఇంకా వర్క్ చేసుకుంటున్నావా అని సీత అంటుంది. నీది హోంవర్క్, నాది ఆఫీస్ వర్క్ అని చెప్పి రామ్ అంటాడు. నా వర్క్ కిచెన్లోనే, నీ వర్క్ ఆఫీస్లో అని బెడ్రూమ్లోకి రాకూడదు మామ అని చెప్పి సీత అంటుంది. అందుకే కదా తీసి పక్కకు పెట్టాను అని చెప్పి రామ్ అంటాడు. అవును సీత, రేపు వ్రతం మనం చేస్తున్నామా అని చెప్పి రామ్ అంటాడు. తప్పకుండా చేస్తున్నాం మామ, మంగళగౌరి వ్రతం చేస్తే భార్యాభర్తలు ఎప్పుడు కూడా కలిసి ఉంటారంట. మన ఇద్దరి మధ్యలోకి ఎవరూ రాకుండా మనం ఇద్దరం కలిసి ఉండాలంటే ఈ వ్రతం చేయాలి మామ అని సీత చెప్తుంది. సరే సీత అని చెప్పి రామ్ అంటాడు. ఇక అప్పుడే రామ్ దగ్గుతూ ఉంటే అయ్యో మామ ఏమైంది అని సీత అడుగుతుంది. తలుచుకున్నట్టున్నారు పొరమారింది సీత అని చెప్పి రామ్ అంటాడు. నేను ఇక్కడుంటే నిన్నెవరు తలుచుకుంటారు మామ అని చెప్పి సీత అంటుంది. ఏమో నాకు తెలీదు సీత అని రామ్ అంటాడు. చెప్పు మామ, తెలిస్తే వెళ్ళి వాళ్ళ ముక్కు చెవులు కోసేసి వస్తాను అని సీత చెప్తుంది. రాముడు జోలికి వచ్చిన శూర్పణఖ ముక్కు చెవులు లక్ష్మణుడు కోసేశాడని రామ్ అంటాడు. అవును మామ, నా రాముడు జోలికి ఎవరొచ్చినా శూర్పణఖలా పడుతుంది అని సీత అంటుంది. మరి అంత అనుమానం పనికిరాదు సీత అని రామ్ అంటాడు. అది అనుమానం కాదు మామ, ప్రేమ అని చెప్పి సీత అంటుంది. మరీ ఎక్కువ ప్రేమ ఉండకూడదు సీత అని రామ్ అంటాడు. నా ప్రేమ నీకు ఎక్కువగా అనిపిస్తుందా మామ అని సీత అంటే కాస్త తక్కువే అనిపిస్తుంది, ప్రేమిస్తావా అని రామ్ సీత దగ్గరకు వస్తూ ఉంటే ఆగు మామ, రేపు మనం సంతోషంగా ఉండడం కోసం వ్రతం చేయబోతున్నాం, ఆ వ్రతంలో అనుకోనివి జరిగితే అని సీత అంటుంది. అంటే వ్రతాన్ని చెడగొట్టడానికి ఏమైనా చేస్తున్నావా సీత? అవును, ఇందాక డిన్నర్ చేసేటప్పుడు పిన్ని చెప్పినప్పుడు పిన్ని వ్రతం చేయడం ఇష్టం లేదన్నట్టు మాట్లాడావు, నువ్వేమైనా ప్లాన్ చేసావా అని రామ్ అంటాడు. పో మామ, నేను అలాంటివి ఎందుకు చేస్తాను అని చెప్పి సీత అంటుంది. ఈ మధ్య నువ్వు మూమెంట్లో జలకలు ఇస్తున్నావు కదా సీత అని రామ్ అంటాడు. అవి జలకలు కాదు మామ, సర్ప్రైజ్లు అంటుంది. సరే సీత, రేపు వ్రతంలో నీకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇస్తాను అని చెప్పి రామ్ చెప్తాడు. సర్ప్రైజ్ అంటే ఏంటి మామ అని సీత అంటుంది. సర్ప్రైజ్ అని చెప్పాను కదా అని చెప్పి రామ్ అంటాడు. నువ్వు నాకు సర్ప్రైజ్ ఇస్తున్నావు, నేను నీకు షాక్ ఇవ్వబోతున్నాను మామ అని సీత మనసులో అనుకుంటుంది. ఏంటి సీత ఆలోచిస్తున్నావు? లైట్ ఆఫ్ చేసి పడుకుందాం, అసలే రేపు ఉదయం పూజ అని రామ్ అంటాడు. పాలు తాగి గ్లాస్ ఇవ్వు మామ, కిచెన్లో పెట్టేసి వస్తాను అని చెప్పి సీత అంటుంది. ఇక మహాలక్ష్మి జనార్దన్ ఇద్దరు కూడా హాల్లో కూర్చుంటారు. జన రేపు వ్రతానికి అందరినీ పిలిచాను, ప్రీతిని కూడా పిలవనా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను ఆ విషయం చెప్దాం అనుకున్నాను మహా, కానీ ప్రీతి నీకు ఇష్టం లేని పెళ్లి చేసుకుంది కదా అని చెప్పి జనార్దన్ అంటాడు. అదేంటి జన అలా అంటావు, ప్రీతి మన కూతురు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. సరే మహా, ప్రీతికి ఫోన్ చేయి అని చెప్పి జనార్దన్ అంటాడు. రేవతికి కూడా ఫోన్ చేయమంటావా జన అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటే వద్దు అని చెప్పి జనార్దన్ లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మహాలక్ష్మి ప్రీతికి ఫోన్ చేసి, ప్రీతి రేపు నేను మీ డాడీ సుమంగళి వ్రతం చేస్తున్నాము, నువ్వు తప్పకుండా రావాలి, మీ అత్త మామలను కూడా మీ ఆయన్ని కూడా తీసుకుని రా, మాకు వాళ్ళు వస్తే గనక గురించి మళ్ళీ ఆరాధిస్తారు అని మహాలక్ష్మి చెప్తుంది. ఇక అప్పుడే అర్చన వస్తుంది. అర్చన ప్రీతికి ఫోన్ చేసి రథానికి రమ్మని చెప్పాను, ఉషాకు కూడా చేయమంటావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వద్దు మహా, అది నాకు ఇష్టం లేని పెళ్లి చేసుకుని ఇంటి నుంచి వెళ్ళిపోయింది, అది వస్తే గనక వాడు కూడా వస్తాడు అని చెప్పి అర్చన అంటుంది. ఇన్ని రోజులు నీ పంతం నేను ప్రీతిని క్షమించాను, అలా నువ్వు ఉషాను కూడా క్షమించు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఉషా నా కన్న కూతురు, ప్రీతిని పెంపుడు కూతురు అని చెప్పి అర్చన అంటుంది. మీ ప్రీతిని ప్రేమతో పిలవలేదు, రేపు సీత ప్లాన్ చేసిందని నువ్వే చెప్పావు కదా, ఇలా సీత రేపు రథంలో జన పక్కన ఆ సుమతిని కూర్చోబెట్టిందనుకో, నువ్వు జన గిరి ఎలాగో నాకు సపోర్ట్గా ఉంటారు, ప్రీతి కూడా ఉంటే ఇంకొంచెం సపోర్ట్ ఎక్కువగా అవుతుంది. అంతేకాకుండా తల్లి కాని తల్లితో కన్యాదానం చేపించిందని ప్రీతి అసలే సీతపై కోపంగా ఉంది, రేపు నాకు తన సపోర్ట్ బాగా ఉపయోగపడుతుంది, అందుకే పిలిచాను అని మహాలక్ష్మి చెప్తుంది. నువ్వు సూపర్ మహా, ఆ సీత ప్లాన్ ఏంటో తెలియకముందే చెక్ పెట్టేశావు అని చెప్పి అర్చన అంటుంది. ఈ మాటలను సీత దూరం నుంచి వింటూ ఉంటుంది. నాకే చెక్ పెట్టాలనుకుంటున్నారా అత్తలు, కానీ రేపు మీ అందరికీ పెద్ద షాక్ ఇవ్వబోతున్నాను అని చెప్పి సీత మనసులో అనుకుంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. జనార్దన్ రామ్ పట్టుబట్టలు కట్టుకుని కిందకు వస్తూ ఉంటారు. బావా మీ ఇద్దరిని అలా చూస్తుంటే పెళ్లి కొడుకుల్లా ఉన్నారు అని చెప్పి చలపతి అంటాడు. అన్నయ్య వదినతో కలిసి మేము కూడా వ్రతం చేసుకుందాం అనుకున్నాం, కానీ ఆ విద్యాదేవి టీచర్ రామ్ సీతలను చేసుకోమని చెప్పింది. రామ్ సీతలకు ఇప్పుడు వ్రతం అంత ముఖ్యమా అని చెప్పి చలపతి అంటాడు. ఆవిడ ఆగమందని మనమేమీ ఆగలేదు, అన్నీ అందించడానికి ఎవరో ఒకరు ఉండాలి కదా, అందుకే ఆగాము అని చెప్పి అర్చన అంటుంది. పెళ్ళైన పెద్దవాళ్ళే వ్రతం చేసుకుంటున్నారు, కొత్తగా పెళ్ళైనోళ్ళు వాళ్ళు చేసుకుంటారో తప్పేముంది బావా అని చెప్పి చలపతి అంటారు. ఇక అప్పుడే ప్రీతి వస్తుంది. ప్రీతి అని చెప్పి రామ్ అంటాడు. బాగున్నావా అన్నయ్య అని చెప్పి ప్రీతి చెప్తుంది. ప్రీతి నువ్వు ఒక్కదానివే వచ్చావు, అల్లుడు గారు మీ అత్తమామలు రాలేదేంటి అని జనార్దన్ అంటాడు. వాళ్ళను మా మహాలక్ష్మి చెల్లాయి రావద్దందేమో బావా అని చెప్పి చలపతి అంటాడు. అదేం లేదు, మా ఆయన బిజినెస్ పని మీద ఉన్నారు, మా అత్తమామలు ఊరికి వెళ్ళారు, డాడీ పిన్ని వ్రతం చేసుకుంటే చూడాలని అనిపించింది, నేనే వచ్చానని చెప్పి ప్రీతి చెప్తుంది. పిన్ని ఉషా రాలేదా, ఉషాని పిలిచారా అని చెప్పి ప్రీతి అడుగుతుంది. అది మనిషి కాదు, వాళ్ళ మనిషి, దాని గురించి నన్ను అడక్కు ప్రీతి అని చెప్పి అర్చన చెప్తుంది. నేను మాత్రం మహాలక్ష్మి పిన్ని మనిషిని. అవును మహాలక్ష్మి పిన్ని ఎక్కడా అని చెప్పి ప్రీతి అంటూ ఉంటే పైన రెడీ అవుతుంది, వెళ్దాం పద ప్రీతి అని చెప్పి అర్చన అంటుంది. ఇక పూజ కోసం అన్ని ఏర్పాట్లు కూడా చేస్తారు. పూజారి గారు కూడా వస్తారు.
బావా ఉషని అలాగే రేవతి గారిని కూడా పిలిస్తే బాగుండేది అని చెప్పి చలపతి అంటాడు. అదంతా మహానే చూసుకుంటుంది కదా చలపతి అని చెప్పి జనార్దన్ అంటాడు. అవునులే, ఈ ఇంట్లో అంతా ఆడవాళ్ళ పెత్తనమే కదా అని చెప్పి చలపతి అంటాడు. ఇక రేవతి కూడా మహాలక్ష్మి ఇంటి ముందు కారు దిగుతుంది. సాంబా ఎలా ఉన్నావు అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది. టెన్షన్గా ఉన్నానమ్మా అని చెప్పి శాంబా చెప్తాడు. ఎందుకు శాంబా అని రేవతి అడుగుతుంది. మహాలక్ష్మి అమ్మగారు మిమ్మల్ని వ్రతానికి పిలవలేదు, కానీ మీరు వ్రతానికి వచ్చారు, మిమ్మల్ని లోపలికి పంపిస్తే నా ఉద్యోగం పోతుందేమో అని శాంబా అంటాడు. ఎందుకు పోతుంది? ఈ ఇంటికి నీకు పెద్దమ్మగారు మహాలక్ష్మి గారు అయితే చిన్నమ్మగారు నేను శాంబా, నేను రామ్ వ్రతం చేసుకుంటున్నాము, అందుకే రేవతి పిన్ని పిలిచాము, ఎవరు అడిగినా ఇలానే చెప్పు అని చెప్పి సీత అంటుంది. ఆ పిన్ని లోపలికి వెళ్దామని సీత రేవతిని తీసుకుని లోపలికి వెళ్తూ ఉంటే, సీత నీతో మాట్లాడాలి, ఒక్క నిమిషం ఆగు, నువ్వు ఫోన్ చేసి చెప్పిన మాట విని నేను షాక్ అయ్యాను. ఏంటి విద్యాదేవి టీచరే మా సుమతి వదిన అని చెప్పి రేవతి అడుగుతుంది. అవును పిన్ని, విద్యాదేవి టీచరే సుమతి అత్తమ్మ. ఆ విషయం విద్యాదేవి టీచర్ రూపంలో ఉన్న సుమతి అత్తమ్మ నాతో చెప్పింది. నేను నిజమని నిరూపించడానికి DNA test కూడా చేపించాను. అదంతా అబద్ధం అని చెప్పి, అంతేకాకుండా సుమతి అత్తమ్మను ఈ విద్యాదేవి టీచర్ చంపిందని చెప్పి మహాలక్ష్మి అత్తయ్య పోలీస్ స్టేషన్లో కూడా అని చెప్పి సీత చెప్తుంది. నేను ఇంట్లో లేనప్పుడు ఇన్ని జరిగాయా సీత అని రేవతి అడుగుతూ ఉంటుంది. ఇదే కాదు, ఉషా ప్రీతి పెళ్ళిళ్ళు కూడా జరిగింది, నిన్ను పిలవనందుకు క్షమించి పిన్ని అని చెప్పి సీత అంటుంది. ఏ కారణాలతో పిలవలేదో నాకు తెలుసులే సీత అని చెప్పి రేవతి అంటుంది. సీత నువ్వు అనవసరంగా ఇప్పుడు నన్ను పిలిచావు, నా వల్ల గొడవలు అవుతాయేమో అని రేవతి అంటుంది. నువ్వు కూడా నాకు పెద్ద సహాయం చేయాలి పిన్ని, రథంలో మామయ్య పక్కన సుమతి అత్తమ్మ కూర్చుంటుంది అని చెప్పి సీత చెప్తుంది. అదెలా కుదురుతుంది సీత అని రేవతి అంటుంది. నేను చేస్తాను కదా, కానీ మీరు మాత్రం నాకు మాట సాయం పిన్ని అని సీత చెప్తే, సరే సీత, నువ్వు నా కోసం చాలా అలా చేసావు, నీకోసం నేను మాట సాయం చేయలేనా, చేస్తాను అని చెప్పి రేవతి అంటుంది. సరే పిన్ని లోపలికి వెళ్దాం రండి అని చెప్పి సీత అంటుంది. ఇక ప్రీతి మహాలక్ష్మి రూమ్లోకి వెళ్తుంది. ఏంటి పిన్ని మీరు చెప్పేది అని చెప్పి ప్రీతి అంటుంది. అవును ప్రీతి, ఆ సీత విద్యాదేవి టీచర్ని మీ నాన్న పక్కన కూర్చోబెట్టి వ్రతం చేపించాలనుకుంటుంది, అందుకు నీ సపోర్ట్ కావాలి ప్రీతి అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఆ విద్యాదేవి టీచర్ మా అమ్మ కాదని నిరూపించి ఆవిడను జైలుకు పంపించారు, అలాంటి మీకు నా సపోర్ట్ కావాలా పిన్ని అని చెప్పి ప్రీతి అంటుంది. ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ వేరు ప్రీతి, నిన్న మీ నాన్నను ఆ విద్యాదేవి టీచర్ని కలిపి యాడ్ ఫిలిం కూడా చేసింది, అందుకు రామ్ మీ నాన్న ఇద్దరు కూడా ఆ సీతకి సపోర్ట్ చేశారు, అందుకు నీ సపోర్ట్ నాకు కావాలి అని చెప్పి మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా ప్రీతికి చెప్తూ ఉంటారు. ఆ సీత వదిన నా పెళ్లిలో చేసిందంతా నా కళ్ళ ముందు ఇంకా కనిపిస్తూనే ఉంది పిన్ని, నా సపోర్ట్ ఎప్పుడు కూడా నీకే ఉంటుంది అని ప్రీతి చెప్తుంది. ఈ పూజ ఎటువంటి ఆటంకము లేకుండా మీ నాన్న పక్కన నేనే కూర్చుని రథం చేయడానికి మనం ముగ్గురం చేతులు కలపాలి, ఒకరికొకరు తోడుగా ఉండాలి, మీ సపోర్ట్ నాకు ఉండాలి అని మహాలక్ష్మి చెప్తుంది. అందుకుగాను మన ముగ్గురం చేతులు కలపాలి, వ్రతం కోసం మన ముగ్గురం చేతులు కలుపుతున్నాం అని చెప్పి మహాలక్ష్మి, ప్రీతి, అర్చన ఒకరికొకరు చేతులు కలుపుకుంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.